తిరుపతి జిల్లా సూళ్లూరుపేట శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో తెలుగు నూతన సంవత్సరం పురస్కరించుకుని ఉగాదికి ఆహ్వానం పలుకుతున్నట్లు శ్రీ కన్యకా పరమేశ్వరి వాలంటీర్ సంఘం అధ్యక్షులు కాకి శ్రీరామమూర్తి తెలియజేశారు. మంగళవారం ఉదయం ఐదు గంటల నుంచి అభిషేకాలతో పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతుందని, అనంతరం ఉగాది పచ్చడిని భక్తులకి అందజేస్తారని చెప్పారు. శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారికి నూతన తాలిబొట్టు అలంకారం ఏర్పాటు చేశామన్నారు. భక్తజనులు పూజలలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని శ్రీరామమూర్తి కోరారు.
అందరికీ ముందుగా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రేపు మంగళవారం అనగా తొమ్మిదో తారీఖు మా కన్యకాపరమేశ్వరి దేవస్థానంలో ఉదయం ఐదు గంటల నుంచి అభిషేకాలు, పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. తర్వాత వేప పులుసుతో భక్తులకు అందించబడుతుంది. తర్వాత అమ్మవారికి ప్రత్యేకంగా నూతన సంవత్సరంలో తాళిబొట్లు అలంకారం కొత్తగా ఏర్పాటు చేస్తున్నాము. ఆ ఏర్పాట్లలో మీరందరూ కూడా చూసి ఆనందించాలి. ఎంతో చక్కగా అద్భుతంగా తీర్చిదిద్దారు. ఈ యొక్క రూపకల్పన తాళిబొట్టుకు అలవల జ్యోతిలక్ష్మి గారు, దాన్ని సమర్పించిన వారు ఆలపాటి సుబ్రహ్మణ్యం దంపతులు. తర్వాత మన కొత్త సంవత్సరంలో అద్భుతంగా ఈ సంవత్సరము పుష్పయాగం నిర్వహిస్తున్నాము. సాయంకాలం ఐదున్నర గంటలకు ఇది భక్తుల సహకారంతో నిర్వహిస్తున్నాము. తర్వాత ఆరు గంటలకి పిండి దీపారాధనతో నూట ఎనిమిది పిండి దీపాలతో అద్భుతంగా దీపారాధన చేస్తున్నాము. దీపార్చన, అదేవిధంగా పుష్పార్చన జరుగుతుంది. ఆ తర్వాత పుష్పయాగం నిర్వహిస్తున్నాము. కాబట్టి భక్తులందరూ కూడా వారి వారి తోచినట్టుగా వారి చెట్లలో కానీ కొనుక్కొచ్చినా కానీ మీ చేతులు గుండా సమర్పించవచ్చు పూలు. మేము భక్తులకి మేము సమకూరుస్తున్నాము. తర్వాత ఈ యొక్క యాగం అద్భుతంగా జరిగిన తర్వాత అందరికీ భోజన సౌకర్యం ఉంటుంది. కాబట్టి యాభై మంది భక్తులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని నూతన సంవత్సరంలో తీపు, చేదు, పులుపు అన్ని సమపాలలో నింపుకొని ఈ సంవత్సరం అంతయు భక్తులందరూ అష్ట ఐశ్వర్యములు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాసవి అమ్మవారి ఆశీస్సులు, చెంగాళమ్మ ఆశీస్సులు నిండుగా ప్రజలందరికీ ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ కన్యకాపరమేశ్వరి వాలంటీర్ సంఘం సభ్యులు విన్నపం తెలియజేస్తూ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఉగాది బంగారు వేడుకలు. బంగారమే బ్రహ్మాండమాయే, ఆఫరే అద్భుతమాయే. ఒక గ్రాము బంగారు ఆభరణాల కొనుగోలుపై రెండు వందల యాభై రూపాయల వరకు భారీ తగ్గింపు. గోల్డ్ కాయిన్ పై ఈ ఆఫర్ వర్తించదు. శుభ ముహూర్తాలకు, వ్రతాలకు ఈ ఉగాది ఎంతో శ్రేష్టం. ఈ అవకాశం మార్చి ముప్పైవ తేదీ నుండి ఏప్రిల్ పదకొండవ తేదీ వరకు మాత్రమే. మీ ఇంట ఉగాది వేడుకలకు మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తారని ఆశిస్తూ మీకు ఆహ్వానం పలుకుతోంది మీ C M R jewellers, Magunta layout, Nellore, trunk road, Nellore. C M R centre, trunk road, Nellore.